శంకర్, శంకర్, ఆగిపోయావే.
సెకండ్ హాఫ్ కావాలా? అయితే నాకు అమెరికా వెళ్ళడానికి వీసా కావాలి.
శంకర్,
యా, అవధానుల వీర వెంకట శంకర్రావు అలియాస్ శంకర్.
నువ్వు నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు.
కాదు, అంత తేలిగ్గా అర్థం కాదు. ఎందుకంటే పెళ్లి ఆంధ్రాలో, శోభనం అమెరికాలో. అది నా concept.
What do you mean?
Yeah, American life నా డ్రీమ్, హెచ్ వన్ visa మేరా ఎయిమ్. మీ అన్నకు ఫోన్ కొట్టు, అతను సాఫ్ట్వేర్ కంపెనీలో మనకు జాబ్ పట్టు. అంతవరకు మన ఇద్దరి మధ్య ఈ శోభనం సీనే కట్టు.
నీకేమైనా పిచ్చెక్కిందా?
అమెరికా పిచ్చి
అంటే నన్ను ప్రేమించలేదా?
లేదు కోసా.
మరి పెళ్ళెందుకు చేసుకున్నావు?
పెళ్ళని ఎవడన్నాడు? Advance booking.
అంటే
ఇవాళ ఇండియాలో కోట్లాది మంది కొట్లాడుకుంటుంది ఈ డాలర్ డార్లింగ్ బ్యాక్గ్రౌండ్ కోసమే. నేను అంతే. సపోజ్ నాకన్నా ముందే నీ మెళ్ళ ఎవడన్నా ముళ్ళేశాడు అనుకో, నా దారిలో నేనే ముళ్ళేసుకున్నట్టు. అందుకే నిన్ను సెంటర్లో పెట్టా, నీ చుట్టూ పెళ్లి అనే ముళ్ళ కంచె కట్టా, నీ మొహం మీద నా పెళ్ళామనే ముద్ర కొట్టా, తాళితో నీ మెడకి ఉచ్చు బిగించా. సో ఊరందరికీ తెలుసు నీకు నాకు పెళ్ళైందని, నీకు నాకు మాత్రమే తెలుసు మనిద్దరికి ఆ టచింగ్ లేదని. I mean అందరి దృష్టిలో నువ్వు నా పెళ్ళానివి, బట్ ఆ సుఖం ఉండదు. కన్యవా అంటే పెళ్ళయిందానివి, ఇల్లాలివా అంటే మగడి స్పర్శ ఎరగని దానివి. పాపం సింప్లీ త్రిశంకు నరకం.
Shut up! Please shut up!
Okay, మీ అన్నయ్యతో ఐఎస్డీలో మాట్లాడతావు, మీ బాబుతో ఎస్టీడీలో పోట్లాడతావు, మనకనవసరం. I want to go to America, that's all.
చూడు శంకర్, లైఫ్ అనేది ఓ బిజినెస్ అనుకుంటే వైఫ్ వర్కింగ్ పార్ట్నరే కానీ క్యాపిటల్ కాదు, కాకూడదు. నేను బాగా చదువుకున్నదాన్ని. Computers, business management, hotel management, fashion designing, ఇలా అన్నిట్లోనూ డిప్లొమాస్ ఉన్నాయి. కమాన్, బిజినెస్ చేద్దామా? నేను రెడీ. ఉద్యోగం చేయమంటావా? ఓకే. ఇలా మన డబ్బు మనమే సంపాదించుకుని ఆ డబ్బుతో అమెరికా వెళ్దాం. దానికోసం మా వాళ్ళని ఎందుకు అడుక్కోవడం? ఆలోచించు
నీకంత సీన్ లేదు, నాకంత టైం లేదు. జస్ట్ టూ మంత్స్లో అమెరికా వెళ్ళిపోవాలి నేను.
శంకర్. ఏంటి అర్థం లేని ఆలోచనలు? నువ్వు నీ సంసారం చేసుకోవడానికి మా వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలా? అబ్సర్డ్. నేను నీ భార్యగా నీ సొత్తుని, నన్ను ఎలా ఉపయోగించుకుంటావో నీ ఇష్టం. I be in your service for twenty four hours. Please అర్థం చేసుకో. భార్యను అనుభవించడానికి కూడా లంచం కావాలంటావా?
హలో మేడం, మనకి తల్లి చెల్లి పెళ్ళాం ఇలాంటి సెంటిమెంట్స్ ఏమీ లేవు. నేను అనుకున్న లక్ష్యం నెరవేర్చుకోవడం కోసం ఏ పని చేయడానికి వెనకాడను, ఎంతకైనా దిగజారుతా. మనం పెళ్లి చేసుకుంది వైఫ్ను అనుభవించడానికి కాదు, అమెరికన్ లైఫ్ను ఎంజాయ్ చేయడానికి. మరి ఆ వీసా ఏదో రెడీ చేసుకో, అదే నీకు శోభనం కావాలనుకుంటే. బాయ్.
పెళ్ళాన్ని ఎలా వాడుకోవాలో తెలీదు పిచ్చి నాగనకి.
శంకర్, ఏ శంకర్, ఇంత అందగత్తెను ఎదురుగా పెట్టుకుని అంత గాఢంగా ఎలా నిద్రపోగలుగుతున్నావు?
నిద్ర నిద్రమా? దానికి లేపు మరీ అడగలా?
ప్రేమించి పెళ్ళాడి దగ్గరికి తీసుకోకపోవడం మరీ దారుణం కదూ.
సారీ, అది ఆంధ్రాలో కాదు అమెరికాలో. బొజ్జమ్మా.
పోనీ అక్కడ ఫస్ట్ మ్యారేజ్ డే సెలబ్రేట్ చేసుకుందాం, ఇక్కడ ఫస్ట్ నైట్ చేసుకుందామా?
ఆహా, నాకు తెలుసమ్మా, నువ్వు టచ్ చేస్తే నేను పిచ్చెక్కిపోతా, పిచ్చెక్కితే పిల్ల పుడతారు, పిల్ల పుడితే నేను వేసి అడగలేను. చైల్డ్ సెంటిమెంటు, అందుకే ఈ నాన్ టచింగ్ థీరీ.
అబ్బా, నా మాట వినిపించుకోవేంటి శంకర్?
ఎందుకు వినాలమ్మా? నువ్వు ఆడా నెమ్మగా, నువ్వు చెప్తే నేను వినాలా, నేను చెప్తే నువ్వు వినాలా? ఏది కరెక్ట్ అయిన థీరీ?
భార్యాభర్తల మధ్య ఎక్కువ తక్కువ ఏంటి శంకర్? మొగుడు చెప్పింది పెళ్ళాం వినాలి, wife చెప్పింది హస్బెండ్ వినాలి. ఒకరికొకరు చెప్పుకుని ఒకే నిర్ణయం తీసుకోవాలి. అదే కదా సారమున్న సంసారం.
అమ్మమ్మమ్మ, లెసన్లు పీకేస్తుంది, లెసన్లు లెసన్లు ఇల్లే థీరీ కాదమ్మడు మంది. పడకా. అయ్య బాబాయ్, టైం అయిపోతుంది, బిల్గేట్స్ కల్లోకి వచ్చేస్తాడు.
అయ్యో.
Wow, extraordinary beauty. నీ wife నిజంగానే ఇంట్రెస్ట్ పే చేస్తే ఇండియాలోనే నంబర్ వన్ మోడల్ అవుతుంది.
చూడండి భానుప్రసాద్ గారు, నాకు ఈ నెంబర్ వన్ టూల్ మీద నమ్మకం లేదండి. I want a visa to go to America. For that I want five lakhs అండి. స్ట్రైట్గా అడుగుతున్నాను, మా ఆవిడ మోడలింగ్ చేస్తే ఎంత ఇస్తారు?
చూడు మిస్టర్ శంకర్, ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక రేట్ ఉంటుంది. For example, twenty five percent exposing twenty five thousand per day, fifty percent exposing fifty thousand rupees per day, seventy five percent exposing seventy five thousand rupees per day.
Without sari అయితే?
సారీ, ఆ అవకాశం లేదు.
నాకు ఎంకరేజ్మెంట్ చాలండి. Ten days five lakhs. Okay అండి. ఓకే భాను గారు, బాయ్, వస్తానండి.
ఓకే, గుడ్ లక్.
ఓకే రండ్రా.
ఒరే నువ్వు బదరా, మేము వస్తాం.
నువ్వు వెళ్ళు.
సరే
బాసు, మేమే కావాలని తీసుకొచ్చాం, నువ్వు ఎలాగైనా హెల్ప్ చేయాలి boss. Okay, thank you.
Okay, sure.
Kanthi, ten days five lakhs బంగారం, ten days five lakhs. Oh hi Lucy.
Hey Shankar,
Hey, ఇండియాలోకి ఎప్పుడు ల్యాండ్ అయ్యాను? By the by, Washington life ఎలా ఉంది?
simply superb, heaven on the earth.
అందుకే నేను వచ్చేద్దాం అనుకుంటున్నా.
Really welcome. నీకు పెళ్ళైనట్టుగా? How is your married life?
ఇప్పుడిప్పుడే వర్కౌట్ అవుతుంది.
<laughs> I say, this is my visiting card. Meet me any time.
Nice, bye.
Okay, bye. <laughs>
అది వర్కౌట్ అవ్వకపోతే దీని లైన్లో పెడితే సరే, గ్రీన్ కార్డ్ ఓసీలో కొట్టేది.